అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Delhi liquor policy case దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీ సీఎం arvind kejriwal అరెస్టుతో దేశ రాజకీయాలు కీలక మలుపు తిరిగాయి. అంతేకాదు, వారం రోజుల వ్యవధిలో బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కేసు తీవ్రతకు అద్దం పడుతుంది. అయితే ఈ పరిణామాలు సరిగ్గా లోక్సభ ఎన్నికలకు ముందు జరుగుతుండటంతో సర్వత్రా చర్చలకు దారితీసింది. దీని ఫలితంగా ఢిల్లీ లిక్కర్ కేసు వ్యవహారంపై అందరి ఫోకస్ పడింది. ఆరోపణలు, ప్రతి ఆరోపణల మధ్య రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఈ కేసులో ఇప్పటికే నలుగురు కీలక నేతలు అరెస్ట్ అయ్యారు. వారు ఢిల్లీ సీఎం arvind kejriwal, ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, MLC Kavitha, Aam Aadmi MP Sanjay Singh arrest అయ్యారు. ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన అరెస్టులను ఒకసారి చూద్దాం. 2022 సెప్టెంబర్ 28న ఇండో స్పిరిట్స్ యాజమాని సమీర్ మహేంద్రు అరెస్ట్ అయ్యారు. 2022 నవంబర్ 10న శరత్ చంద్రారెడ్డి, బినోయ్ బాబు, 2022 నవంబర్ 14న అభిషేక్ బోయినపల్లి, విజయ్ నాయర్, 2022 నవంబర్ 30న బడ్డీ రిటైల్ డైరెక్టర్ అమిత్ అరోరా, 2023 ఫిబ్రవరి 7న మద్యం వ్యాపారి గౌతమ్ మల్హోత్రా, 2023 ఫిబ్రవరి 8న రాజేష్ జోషి, 2023 ఫిబ్రవరి 9న కవిత, మాజీ ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబు, 2023 ఫిబ్రవరి 10న మద్యం వ్యాపారి మాగుంట రాఘవ, 2023 మార్చి 1న ఆమ్దల్, మార్చి 6న అరుణ్ పిల్లై, 2023 మార్చి 9న ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, 2023 అక్టోబర్ 4న ఆమ్ ఆద్మీ ఎంపీ సంజయ్ సింగ్, 2024 మార్చి 15న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, 2024 మార్చి 21న Delhi CM Arvind Kejriwal arrest అయ్యారు. ఇలా అరెస్టులతో దేశ రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. కావాలనే కేంద్రం అరెస్టులు జరిపిస్తోందని విపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. కాగా ఈ ఢిల్లీ లిక్కర్ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో, ఇంకెంతమంది పేర్లు బయటకు వస్తాయో, జైలుకు వెళ్లిన వారు ఎప్పుడు బయటకు వస్తారో, ఇటువంటి విషయాలకు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఫలితంగా ఢిల్లీ లిక్కర్ కేసు వ్యవహారంపై అందరి ఫోకస్ పడింది. మరోవైపు ఇవాళ కవిత క్వాష్ పిటిషన్, కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. అయితే కోర్టు నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం కవిత ఈడీ కస్టడీలో ఉన్నారు. రేపటి వరకు కస్టడీ కొనసాగుతుంది. ఇప్పటికే ఈ కేసులో లోతైన దర్యాప్తు జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ కోర్టు ఏం చెబుతోంది అనేది ఉత్కంఠ రేపుతోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Wallet.